ఒంగోలు మంగమూరు రోడ్లోని దత్తగణపతి నగర్లో నూతనంగా నిర్మిస్తున్న అవధూత దత్తపీఠం శాఖ ఒంగోలు శ్రీ దత్తరామ జ్ఞానబోధ సభ ట్రస్ట్ నిర్మాణ దశలో ఉన్న ఆలయ ప్రాంగణంలో మంగళవారం వేద పండితులు బ్రహ్మశ్రీ మఠంపల్లి దక్షిణామూర్తి బృందంచే రామతారక హోమం నిర్వహించారు. ఈ హోమ కార్యక్రమానికి దామచర్ల జనార్దన్ రావు వారి సతీమణి నాగ సత్యలత దంపతులు హాజరై పూర్ణాహుతి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అందరూ సుభిక్షంగా ఉండాలని హోమం నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మాజీ మున్సిపల్ చైర్మన్ ఎక్కల తులసిరావు, నాగరామలక్ష్మి సభ్యులు పాల్గొన్నారు. మరియు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాలపర్తి లక్ష్మీనారాయణ, నల్లూరి రవి, పాటిబండ్ల వెంకటేశ్వర్లు, గంగవరపు కృష్ణమోహన్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భగవంచగ్ధిత పతన్న భూతయే విద్విషో విమృదో జహి స్వాహా.
ఆప్యాయస్వసమేతుతే విశ్వతస్తోమపుష్ణయం
భవావాజస్య సంగదే స్వాహా.
అప్సు మే సోమో అబ్రవీదంతర్విశ్వాని భేషజా షట్యేకపదీ ద్విపదీహా చతుష్పదీ
అగ్నించ విశ్వశ అష్టావధీ నవవధి విబభూవుధి సహస్రాక్షర పరమే వ్యోమన్ స్వాహా.
అగ్రమోద్ధాదివర్ధగుత్పతిః పృథివ్యా అయం
అపాగం రేతాగుం సజిన్వతి స్వాహా.
శోణా పృథివీ భవానురుక్షరాణి
స్వాహా.
అవధీత
అధీష్టతృష్ణయా సహ స్వాహా.
ఇమం మే వరుణస్పృధేహవమత్యా చ మృడయా శ్రేస్తా విష్ణాస్యోలసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే స్వాత్వాహ.
వామ నారాయణాయేదన్న మమ
ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే పదం.
నమో మమ.
విష్ణుర్విష్ణుర్విష్ణు. నమస్కారం చేయండి. చెప్పండి. హోమ సంపూర్ణ సిద్ధ్యర్థం పూర్ణాహుతి హోమం కరిష్యే.
హోమ సంపూర్ణ సిద్ధ్యర్థం పూర్ణాహుతి హోమం కరిష్యే.
అబ్బాయి సంపూర్ణంగా దాచిపెట్టుకుంటే ఏమవుతుంది? ఊడిపడుతుంది లోపల ఉంటే. అబ్బాయి.
కారు కూడా ఎవరన్నా వస్తే పక్కన పెట్టించుకోండి. పక్కన పెట్టుకోమన్నా కారు.
వాళ్ళు అటు వెళ్ళిపోతారు సైడ్కి. వాళ్ళు ఏడికే వస్తారు, నాకు తెలుసు కదా.
ఆయన ఆడబట్టి పట్టదు.
ఈ పక్క రండి, ఈ పక్క రండి.
చూసారా ఇటంతా
అందరూ మెంబర్స్.
మీరు కూడా మీరు కూడా
ఓం కేశవాయ స్వాహ. ఓం అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, కౌశికాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః. అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత సన్నిధౌ అస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధనామ సంవత్సరే ఉత్తరాయణే శశిరఋతో మాఘమాసే శుక్లపక్షే శుభోకర్ణగోత్రస్య జనార్దనరావు నామధేయస్య ధర్మపత్న్యై నాగసత్యలతానామధేయవత్యాः సహ కుటుంబానాం ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సీతారామచంద్రస్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం బ్రహ్మసత్యానంద స్వామి దేవతానుగ్రహ సిద్ధ్యర్థం హోమ సంపూర్ణ సిద్ధ్యర్థం చుమ్మిటే పూర్ణాహుతి హోమం కరిష్యే. అలా ఇద్దరు తాకండి. పూర్ణాహుతి పూజాంచ కరిష్యే. హృదయ ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, హస్తయోః అమ్మ దోష అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. ఉపచారక స్నానం ఈ మూట మీద వేయండి అమ్మ. ఆపోహిష్టామయో భవస్థాన భూర్జే తథాతనామహేరణాయ చక్షసే. అమ్మ ఇలా పట్టుకోండి అయ్యా, ఒక ఐదు సార్లు నీళ్ళు చల్లండి. ఆపోహిష్టామయో భవస్థాన భూర్జే తథాతనామహేరణాయ చక్షసే. యోవస్తివతమో రథస్తస్య భాజగతేనః ఉషతేరివమాతరః తస్మారంగమామవః యస్య క్షయా జయన్వధ ఆపో జనయథా జనః. పూర్ణాహుతి దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. గంధం గంధద్వారాందురాధరుషామృతపుష్టాంగరేషణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహో బహ్వయే శ్రియం. పూర్ణాహుతిదేవతా పూజితే భవాయ దేవాయ నమః, సర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతో దేవాయ నమః. పూర్ణాహుతి దేవతాభ్యో నమః. పెట్టేయండి. ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. పూర్ణాహుతి దేవతాభ్యో నమః. నైవేద్యం దేవి నారికేళవి అయ్యా ఇట్లా పట్టుకో, ఇది పూర్తవుతా.
నాకు ఇచ్చేయండి, నాకు ఇచ్చేయండి. అమ్మా తాకండి, మీరు ఆయనే కొడతారు. ఆమెది కూడా మీరే కొట్టండి. ఓం ఉదకం ప్రోక్షాపరిశిష్టానమో పుండరీకాక్షాయ నమః పూర్ణాహుతి దేవతా ప్రీత్యర్థం శ్రాద్ధం నారికేళ నైవేద్యం. ఓం ప్రాణాయ శోభానాయ స్వాహ స్వాహ దధాతి. పూర్ణాహుతి దేవతా కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జయ నమః పార్వతీపతయే హర హర మహాదేవ శ్రీమద్రమారమణ గోవింద హరి. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవేనాతి భవే భవస్వ మాం.
భవోద్భవాయ నమః.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః ఘోర ఘోరతరేభ్యః
సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
తత్పురుషాయ
మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
మహాదేవ్యై నమః.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
పూర్ణాహుతి దేవతాభ్యో నమః. పాదారవిందయోః సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అగ్ని పట్టుకో, నాకు మూట పట్టుకో, పూర్ణాహుతి మూట. అయ్యా ఇట్లా పట్టుకోండి అమ్మ, గిన్నె మీరు పట్టుకోండి. పన్నెండు సార్లు నెయ్యి వేయండి. ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. ఒక్కసారి అందరూ ఇంత చూపించలేము, తాగి దండం పెట్టుకుంటారా మూటని. ఇహ రాష్ట్రముధారయ
అభితిష్ఠ పృతన్యతః
అధరే సంతు శత్రవః
ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ
అవహ క్షేత్రాణి సంజయన్
దేవా అధిబ్రవన్
పర్వత ఇవావిజాసదే సంతు శత్రవః.
ఇంద్ర ఇవ వృత్రః
ఓం సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయః సప్తధామ ప్రియాణి
సప్తహోత్రః సప్తద
సప్తధాత్వా జయంతే సప్తయో నీరావృణస్వ ఘృతేన స్వాహా.
నేనాపృణస్వ ఘృతేన స్వాహా.
అగ్నయే సప్తహోత్ర ఇదన్న మమ. అమ్మా ఓం పూర్ణాహుతిముత్తమాం జుహోతి
సర్వం వై పూర్ణాహుతిః
సర్వమేవాప్నోతి
ఇయం వై పూర్ణాహుతిః
అస్యామేవ ప్రతిష్టతి.
తతోద్ధారః
మేధారాసతి దివా ఏషా హూయతే ఘృతస్య వా ఏవ మేధాధారా కిన్వమానోపతిష్టదాజ్యేన జుహోతి తేజసైవాస్మై తేజో వదిలేయండి వేడిగా.
పుష్పం లోకే తేజో వాజ్యం కామమేత ప్రాణానస్యాన్న జిహ్వీ
గ్రహాణ ఆనుకూల్య బలసిద్ధిరస్తు. విద్వాన్
యోऽస్యస్మజ్జుహురాణమేనో భూయిష్టాంతేనమముక్తిం విధేమ. యోऽస్యస్మజ్జుహురాణమేనో భూయిష్టాంతేనమముక్తిం విధేమ.
ప్రవశుక్రాయ భానవే భరద్భగం హవ్యం మతిం చాగ్నయే సుపూతౌ
యో దైవ్యాని మానుషా జనో గుష్యంతర్విశ్వాని విద్మనాజిగాతి
అధ్యాగిరో మతయో దేవయంతే రగ్నేయంతే ద్రవిణం భిక్షమానాః.
సందృశకం సుప్రతీకగ్గుస్వంచకం హవ్యమాహమరతిం మానుషాణాం.
సకృత్తే అగ్నే నమః త్రిస్తే నమః పంచకృత్వస్తే నమః శతకృత్వస్తే నమః.
ద్విస్తే నమః చతుస్తే నమః దశకృత్వస్తే నమః ఆసహస్రకృత్వస్తే నమః.
నమస్తే అస్తు మామాహి గుంసీః. యజ్ఞేశ్వరదేవతాభ్యో నమః. నమస్కారాన్ సమర్పయామి. నమస్కారాన్ సమర్పయామి. అమ్మా కూర్చోండి.
సుమంగళేరయం వధోరిమాసం సమేత పంచధా సౌభాగ్య అట్లని సౌభాగ్యమస్తే సత్మాయాభాస్తం విపరేతన శోభనార్థం క్షేమాయ పునః ఆగమనాయ చ రజో వర్ధమాన ఇత్యపనిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతే.
యావదేర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి.
బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్విని
శ్రీరంగేర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి.
పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్త
వేదోక్తములు భూయా మార్కండే దీర్ఘాయుష్యం భూయా స్వామి శ్రీమంతో మహాంతో న గృహంతో.
తథాస్తు
ఇష్టదేవత కులదేవత గ్రామదేవత బ్రాహ్మణ బంధుజన ఆశీర్వచనం భూయా స్వామి శ్రీమంతో మహాంతో న గృహంతో.
తథాస్తు
అల్వేలు మంగా పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతా సీతారామచంద్రతో మహాంతో న గృహంతో.
తథాస్తు.
రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ఫలావాప్తిరస్తు.
చేద్దాం, అట్నే ఉండు.
ఓం బుద్ధేభ్యస్వజాత వేదా భగ్నం నిరుదిం మమ. కర్పూరం పెట్టమ్మా, ఇటు నాకేమండి బాబు, కర్పూరం వెలిగించేయండి చాలు అయ్యా. ఉద్దేభ్యస్వామ పట్టుకున్నారా? జాతవేదో భగ్నం నిరుదిం మమ గణప సత్యానంద స్వామి జ్యోతి. అక్కడ వండుకొని భోజనం చేసి వెళ్ళేవారు. ఆ కారు కూడా ఇంకా పెట్టుకున్న పూర్ణం దదాతి మధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణముపహరతి. కర్పూర నీరాజనం దర్శయామి.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన గణపతి సచ్చిత గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమంలో ఇప్పుడు మనం అందరం ఇక్కడ ఉన్నాము. దీనికి ముఖ్యంగా గతంలో ఇప్పుడు దాదాపు ఇరవై సంవత్సరాలు అయితే మేము ఇక్కడ స్వామివారికి ఒక ఎకరా చిల్లర ల్యాండ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ గురు నిలయం అని, తర్వాత గుళ్ళు కూడా ఏర్పాటు చేశారు. దానికి దాతలు కూడా ఎంతోమంది టంగుటూరు నుంచి పెద్ద దాతలు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు అయినటువంటి దామచర్ల జనార్దన్ గారు కూడా ఒక గుడికి కూడా ఆయన కూడా డొనేషన్ చేశారు. అవి కూడా కడతా ఉన్నారు. మొన్న స్వామీజీ ఇరవై రోజుల నాడు ఇక్కడికి వచ్చిపోయారు. వచ్చిపోయిన తర్వాత కూడా కార్యక్రమాలు అన్నీ కూడా అందరూ సభ్యులందరూ కూడా చేరి ఇక్కడ కమిటీ ఒక ఏర్పడి కొత్తగా కొంతమంది సభ్యులను కూడా చేర్చి స్వామివారు దీవెనలు ఇచ్చారు అందరికీ. దానివల్ల ఏంటంటే కమిటీ కూడా ముందుకు తీసుకుపోతా కార్యక్రమం జరిగిపోతూ ఉంది. ఇవాళ ఇవాళ రామ రామతారక హోమం అని ఇక్కడ మన మఠంపల్లి దర్శనమూర్తి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మన చే చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా కమిటీ సభ్యులు, కమిటీ అధ్యక్షుడైనటువంటి మన చెక్క వాడు ప్రసాద్ వాడు, వాళ్ళ నాన్న పాపం చనిపోయాడు చెక్క హనుమంతరావు అని, వాళ్ళ సారథ్యంలో వీళ్ళందరూ కమిటీ సభ్యులందరూ ఇంకా ఉన్నారు. భాస్కర్ రావు, తర్వాత మన శ్రీనివాసు, తర్వాత మన సుబ్బారావు, వెంకటేశ్వర్లు, ఇంకా చాలామంది ఉన్నారు. అందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి ఈ కార్యక్రమాలన్నీ డెవలప్మెంట్ చేసేదానికి కొత్త నిశ్చయంతో ఉన్నారు. దానికి మన ఎమ్మెల్యే గారిని కూడా ఇవాళ వచ్చి హోమంలో దంపతులు వచ్చి హోమంలో పాల్గొన్నారు. వారికి కూడా పూర్ణాహుతిలో పాల్గొని వారికి బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వటం జరిగింది. సరే, ఇక్కడ కరెంట్ సమస్య ఇంకా మిగతా సమస్యలు ఉంటే అవి ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఎమ్మటే ఆయన కూడా స్పందించి పనులు తొందరగా చేయాలని చెప్పనేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కనుక పనులన్నీ కూడా తొందరగా అయిపోతాయి. మళ్ళీ ఈసారి స్వామీజీ వచ్చే లోపల అన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా అయిపోతాయని చెప్పనేసి మరొకసారి తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ సభ్యులందరికీ స్వామివారి బ్లెస్సింగ్స్ ఉండాలని మన అందరికి కూడా ప్రెస్ వారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
దీన్ని నిర్వహించిన చెక్కా ప్రసాద్కి.